మహిళల సైకాలజీ తెలిసిన ఎవ్వరూ కూడా వారితో కొన్ని కీలకమైన విషయాల్లో రిస్క్ తీసుకోరు. కానీ కొన్ని రాజకీయ పార్టీలు మాత్రం నేతలు సాహసం చేస్తుంటారు. అందులో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తా ఉన్నారు. కోటి మంది మహిళలకు ఇందిరమ్మ చీరల పంపిణీ చేస్తా ఉన్నారు. ఇందిరాగాంధీ జయంతి శుభ సందర్భంగా బుధవారం నుంచే వాటిని ప్రారంభించారు. గతంలో బీఆర్ఎస్ కూడా బతుకమ్మ చీరలను పంపిణీ చేసింది. పెద్ద ఎత్తున వాటి కోసం నిధులు కూడా కేటాయించింది. కానీ మహిళలు ఆ చీరలపై సంతృప్తి వ్యక్తం చేయలేదు. యాభై వంద కూడా చేయని చీరలు పంచారని రోడ్లపై వేసి తగలబెట్టారు. చాలా చోట్ల చీరల్ని పాత దుస్తుల ఉపయోగానికి వాడుకున్నారు. నిజానికి అవి మంచివా కావా అన్నది ముఖ్యం కాదు ఇక్కడ. వారికి సెలెక్ట్ చేసుకునే ఛాన్స్ లేదు. వారు ఇచ్చింది తీసుకోవాలి. అదే మహిళలను అసంతృప్తికి గురి చేసింది. అదే సమయంలో ఉచితంగా ఇచ్చే చీరలపై చిన్న చూపు చూ ఉంటుంది. చీపుగా తయారు చేసి ఇస్తారని భావిస్తారు నిరుపేదలు కూడా. ఇలాంటి క్వాలిటీతో శారీస్పై కావడం చాలా కష్టంగా మారుతుంది. చీరల పంపిణీ వల్ల మహిళలు బీఆర్ఎస్కు ఎలాంటి మైలేజ్ రాలేదు. అయినా ఇప్పుడు రేవంత్ చాలా చాలా రిస్క్ తీసుకుంటున్నారు. కోటి మందికి పైగా చీరల పంపిణీ ఒకేసారి జరగడం లేదు ఇక్కడ. మొదటి దశలో గ్రామీణ ప్రాంతాల్లో చీరలు పంపిణీ చేయనున్నారు. రెండవ దశలో పట్టణ ప్రాంతాల్లో చీరలు అందజేయనున్నారు. అది కూడా మార్చి వరకు పూర్తవుతుంది. అంటే అందరికీ ఒకేసారి ఇవ్వలేకపోతున్నారు. ఇది కూడా ఇబ్బంది, చాలా చాలా ఇబ్బందికరమే. రాజకీయ వ్యూహాల్లో భాగంగా మహిళలకు తాయిలాలు ఇచ్చే క్రమంలో వారి సైకాలజీని క్షుణ్ణంగా అధ్యయనం చేసి అమలు తీ అమలు నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. వారి అంచనాలను అందుకోవడం అంత తేలిక కాదు. ముఖ్యంగా చీరలు లాంటి విషయాల్లో మరింత వ్యూహాత్మకంగా ఉండాలి. లేకపోతే చీరలు ఇచ్చి మరీ